Hi hello welcome to Priya home cooking. ఈరోజు గోధుమ రవ్వతో స్పాంజీ దోశని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇందులోకి పప్పులు కానీ రైస్ కానీ వేయాల్సిన అవసరం లేదండి. ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు గోధుమ రవ్వతో స్పాంజీ దోశని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. సో ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి హాఫ్ కప్ వరకు గోధుమ రవ్వ తీసుకుంటున్నానండి. అలాగే ఇందులోకి హాఫ్ కప్ వరకు రైస్ ఫ్లోర్ బియ్యం పిండి, మీరు ఇంట్లో వాడిన బియ్యం పిండి అయినా వాడచ్చు, లేకపోతే బయట అవైలబుల్గా ఉన్న బియ్యం పిండి అయినా వాడచ్చు. అలాగే ఇందులోకి దోశలు అనేది కొంచెం కలర్ఫుల్గా రావడానికి ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ షుగరు, అలాగే వన్ కప్ వరకు పెరుగును వేసుకొని వీటిని గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తాను చూడండి, ఇలా ఉండాలి మనకు దోశ ప్యాటర్న్ అనేది. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఈ దోశ ప్యాటర్న్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇందులోకి one by fourth tablespoon వరకు బేకింగ్ సోడా, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని వీటిని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు దోశ వేసుకోవాలి అనుకుంటే ఇలా గోధుమ రవ్వతో దోశలు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పప్పులు నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఇందులోకి అటుకులు కానీ వేయాల్సిన అవసరం లేదు. ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదండి, దోశ ప్యాటర్న్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు మనం దోశలు అనేది ప్రిపేర్ చేసేసుకుందాం. తర్వాత దోశ ప్యాన్ని బాగా హీట్ చేసుకోవాలండి. దోశ ప్యాన్ని బాగా హీట్ చేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ అనేది కొంచెం స్ప్రికిల్ చేసుకోవాలి. ఇలా వాటర్ స్ప్రికిల్ చేసుకున్న తర్వాత ఒక టిష్యూ పేపర్తో అయినా లేకపోతే ఒక కాటన్ క్లాత్తో అయినా ఈ వాటర్ని మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా నేనైతే ఇలా చిన్న చిన్న ప్యాన్ దోశలు వేస్తున్నానండి. ఇలా కొంచెం ప్యా దోశ ప్యాటర్న్ వేసుకొని ఇలా కొంచెం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం మీడియం ఫ్లేమ్ని అనేది చేసుకుంటూ చూసారు కదండి, ఇలా కొంచెం బబుల్స్ వస్తాయి. ఇలా కొంచెం బబుల్స్ వచ్చిన తర్వాత ఇందులోకి ఆయిల్ కానీ గీ కానీ వేసుకొని ఈ దోశ అనేది మనం ప్రిపేర్ చేసేసుకోవాలండి. ఇక్కడ నేనైతే ఆయిల్ అప్లై చేసుకొని ఈ దోశలు అనేది వేసుకుంటున్నానండి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మనము ఇంకొక సైడ్ టర్న్ చేసుకుంటూ టూ సైడ్స్కి ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసుకుని అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. లేకపోతే మీరు ఒక సైడ్కి ఆయిల్ అప్లై చేసుకొని అయినా ఈ దోశలు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ నేను టూ సైడ్స్ ఆయిల్ అప్లై చేసుకొని ఈ దోశలు అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకొక సైడ్ టర్న్ చేసుకుని ఆయిల్ అప్లై చేశానండి. ఇలా టూ సైడ్స్ ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఇందులోకి నేను దోశ పొడి వేస్తున్నానండి. ఈ పొడి అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది మన ఛానల్లో ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టానండి. మనకు కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ ఒకసారి చెక్ చేసుకోండి. ఇలానే అండ్ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న దోశ ప్యాటర్న్తో ఇలానే అన్ని దోశలని వేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులోకి పప్పులు నానబెట్టాల్సిన అవసరం లేదు. ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు ఇలా గోధుమ రవ్వతో దోశలు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ దోశలే కాకుండా మన ఛానల్లో మిగిలిన అన్నంతో కూడా దోశలను ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే బ్రెడ్తో కూడా మనం దోశలు అనేది ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలనేది మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. ఒకసారి కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. ఈ దోశలోకి నేను ఇక్కడ కోకోనట్ చట్నీతో సర్వ్ చేసుకుంటున్నాను. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. చట్నీ రెసిపీస్ కూడా మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. చూసారు కదండి ఎంత సాఫ్ట్గా ఉందో మనకి దోశ అనేది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ గోధుమ రవ్వతో దోశ అనేది ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ రెసిపీస్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందు ఉంటాను. Thank you for watching.